హలో అండి, welcome back to my channel. ఈవేళ మన రెసిపీ వచ్చేసి పిల్లలకి మోస్ట్ ఫేవరెట్ అయిన బింగోస్ను అలాగే కుర్కుర్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందు మనం ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు బియ్యం పిండిని అలాగే టూ స్పూన్స్ శనగపిండిని వేసుకోవాలి. ఒక చిటికెడు మిరియాల పొడి అలాగే ఒక చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి వాటర్ అనేది ఇలా బాయిల్ అయ్యేటప్పుడు ఒక చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వాటర్ ఇలాగా పొంగుతున్నాయి కదా, ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని కూడా యాడ్ చేసేద్దాం. పిండిని మనం బాగా మిక్స్ అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని పిండిని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు పిండిని గోరువెచ్చగా చల్లబడిన తరువాత ఈ పిండి ముద్దనంతా కూడా సాఫ్ట్గా మనం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న పిండిలో నుంచి చిన్న చిన్న ఉండలు తీసుకుని కావలసిన మనకి డిజైన్స్ అంటే బింగోస్ అండ్ కుర్కురే ఎలా ఉంటాయో అలాగా వేళ్ళతో లైట్గా ప్రెస్ చేస్తూ మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం అన్నీ చే మొత్తం అన్నీ కూడా బింగోస్ ప్రిపేర్ అయ్యాకే నూనె అనేది వేడి చేసుకుని నూనెలో వేయించుకోవాలి. మనం ఈ బింగోస్ని వేయించుకునేటప్పుడు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూను సాల్ట్, అలాగే ఒక స్పూను చాట్ మసాలా కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీ ప్రాసెస్లోనే మనకి ఈ బింగోస్ రెడీ అయిపోతాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే బయట ఫుడ్ని కూడా ఎంతో కొంత కొంచెం తగ్గించినట్టే ఉంటుంది మనం ఇంట్లో చేసుకుని ఇలా మంచిగా పెట్టుకోవడం వల్ల. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.